Repe karthika chivari somavaram కనుక ఏమి చేసినా చేయకపోయినా కేవలం bellamtho ఇలా చేస్తే chalu, ఎంతటి కష్టమైనా తొలగిపోతుంది, ఎంతటి దరిద్రం నుండి అయినా విముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో చివరి సోమవారం. ఇక ఈ సోమవారం పోతే గనక మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పూజకి కోటి రేట్ల పుణ్యఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజున చేసే బెల్లం పరిహారం అనేది కోట్ల అప్పు నుంచి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది. అంతేకాదు, ఎన్నో రకాల ఆర్థిక సమస్యతో బాధపడేవారు కూడా ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజున చేస్తే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదుర్కొనేటటువంటి సమస్యలు చాలామందిని ఇబ్బందికరంగా మారుస్తూ ఉంటాయి. కుటుంబ పరంగానే కాదు, కొంతమందికి ప్రేమ విషయంలో అధికంగా కష్టాలు ఉంటాయి. అంటే వారు ప్రేమించిన వ్యక్తి వారిని ప్రేమించట్లేదు అని, లేదా వారి ప్రేమ విషయాలను ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని, లేదా ఆర్థికంగా డబ్బులు అంటే డబ్బులు ఎంతో సంపాదించినప్పటికీ చేతిలో నిలవట్లేదు అని, కుటుంబంలో ఎంత కలిసి ఉండాలి అని, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి అని మేము కోరుకున్నా సరే అలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఉండట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయినా సరే ఇంకా తమ జీవితంలో కష్టాలు ఎదుర్కొంటూనే తమ జీవితంలో కష్టదాయకంగానే కలుగుతూ అంటే ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అప్పుల సమస్య అనేది చాలామందికి పెరిగిపోయి ఉంది. అప్పులు అనేవి ఎలా తీరుతాయో అని ప్రతి ఒక్కరూ కూడా అలా అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో అప్పులు అనేవి చాలామందిని అధికంగా వేధిస్తున్నటువంటి సమస్య. ఇలా అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి జీవితం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే గనక మర్చిపోకుండా రేపు కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలా మన జీవితంలో నుండి ప్రతి సమస్య తొలగిపోవటానికి కార్తీక సోమవారం ఎంతో ఉత్తమమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. కార్తీక సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈ రోజున చేసే ప్రతి పూజ కూడా మన జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. అంతేకాదు, కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు కూడా అన్ని సమస్యలు తొలగిపోయి జీవితమంతా సుఖంగా, సంతోషంగా, సాఫీగా సాగిపోవాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు కేవలం bellamtho ఇలా చేయండి. బెల్లం ఎంతో పవిత్రమైనటువంటిది. బెల్లం అంటే పరమశివునికి చాలా ఇష్టం. అంతేకాదు, బెల్లం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. బెల్లం చెరుకు నుండి వస్తుంది. చెరుకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. బెల్లాన్ని కూడా ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే పరిగడుపున కొద్దిగా తింటే గనక మనకు ఏదైతే రక్తహీనత సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. రక్తం ఇంప్రూవ్ అవుతుంది. హెల్దీకరమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతాము. ఆరోగ్య సమస్యలు ఉండవు. అలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఔషధ గుణాలతో కూడి ఉండేటటువంటి bellamtho ఈ పరిహారం చేస్తే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి, అప్పులు కూడా తొలగిపోతాయి. బెల్లం తీపి పదార్థం. ప్రతి శుభకార్యంలో తీపి లేనిదే మనం అంటే శుభకార్యాన్ని జరిపించము. ఏదైనా శుభకార్యం ఉంది, శుభం జరుగుతుంది అంటే అక్కడ ఖచ్చితంగా బెల్లం అనేది ఉండవలసిందే. అలాంటి bellamtho ఈ యొక్క చిన్న పరిహారాన్ని సోమవారం రోజున చేస్తే ఖచ్చితంగా, అందులో కార్తీక చివరి సోమవారం, ప్రతి ఒక్కరూ కూడా కార్తీక చివరి సోమవారం రోజున శివాలయంలో పరమశివుణ్ణి అభిషేకించి శివాలయంలో ఉసిరికాయ పిండి దీపాలను వెలిగించి ఒక్క బిల్వదళాన్ని, ఒక్క నీలిరంగు శంకు పుష్పాన్ని కానీ ఉమ్మెత్త పువ్వుని కానీ పరమేశ్వరునికి సమర్పిస్తే చాలు. సంవత్సరమంతా కూడా మీరు డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, ఇక పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందటానికోసమని రేపు కార్తీక చివరి సోమవారం రోజున ఖచ్చితంగా వీలున్నవారు వనభోజనాలు చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో చేసే వనభోజనాల వల్ల సుఖం సంతోషం లభిస్తుంది అని, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది అని నమ్మకం. అలానే బిల్వ దళాలు పరమశివునికి చాలా ఇష్టం. బిల్వ చెట్టుకి శివపార్వతుల అనుగ్రహం ఉంటుంది కనుక బిల్వ చెట్టుకి తప్పకుండా నీటిని సమర్పించాలి. బిల్వ ఆకుపైన కానీ, తమలపాకుపైన కానీ, మందారం ఆకుపైన కానీ దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా కార్తీక చివరి సోమవారం రోజున ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అలా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించటం వల్ల పరమ దరిద్రం ఎవరైతే అనుభవిస్తున్నారో, అలానే అధికంగా కష్టాలు, అప్పుల సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. పూర్తిగా దరిద్రాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరమేశ్వరుని అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో కష్టాలు ఉండవు అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. పరమేశ్వరుణ్ణి సాధారణంగానే somavaram రోజుల్లో పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటిది కార్తీక somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందులో కార్తీక మాసంలో చివరి somavaram కనుక ఎవరైనా bellamtho ఇలా చేస్తే వారి జాతకం తప్పకుండా మారుతుంది. అంతేకాదు, వారి జీవితంలో ఎదుర్కొంటున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. డబ్బులు మూటతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీపై ఉండే ఏలినాటి శని కానీ, మీపై ఉండేటటువంటి దరిద్రాలు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, దృష్టి దోషాలు కానీ అవన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి అంటే రాజయోగం పడుతుంది. దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది ధనపరంగా లోటు లేకుండా జీవిస్తారు. ఇక అదేవిధంగా మరి కార్తీక చివరి somavaram రోజున bellamtho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక bellamtho ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ముందుగా ఏ కష్టాలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా కార్తీక చివరి somavaram రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా మంచి రాజయోగంతో ముందుకు సాగిపోతారు. పరమేశ్వరుని అనుగ్రహం లేనిదే చీమైన కుట్టదు అంటారు. అలాంటిది శివుని అనుగ్రహంతో మీరు ముందుకు సాగిపోవాలి అనుకుంటే గనక తప్పకుండా ఏ కష్టం ఉన్నా లేకపోయినా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ముందు ముందు కూడా కష్టాలు రాకుండా ఉంటాయి. bellamtho ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోవాలి. అందులో కొన్ని తులసి ఆకులు వేయాలి. అలానే ఒక తమలపాకుని తీసుకోవాలి. తమలపాకు పైన బెల్లం ముక్కను పెట్టి తులసి ఆకులను పెట్టి ఓం నమఃశివాయ అనే 11 సార్లు పంచాక్షరి మంత్రాన్ని మనస్ఫూర్తిగా స్మరించండి. అలా మనస్ఫూర్తిగా స్మరించిన తర్వాత ఆ యొక్క బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో, అంటే మీకు చుట్టుప్రక్కల బిల్వదళం ఉంటే గనక బిల్వదళం చెట్టు మొదట్లో, బిల్వదళం అంటే బిల్వ చెట్టు అంటే మారేడు చెట్టు ఉంటే గనక మారేడు చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో ఈ యొక్క బెల్లం ముక్కని తమలపాకుతో సహా కొద్దిగా మట్టిని తీసి అందులో పాతి పెట్టివేయాలి. అలా చేస్తే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, అలానే దరిద్రం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అప్పుల సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే ఉప్పు నీరు ఒక్క రూపాయితో రేపు ఈ పరిహారం చేసిన పరమేశ్వరుని అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేమిటి అంటే గనక ముందుగా కొద్దిగా నీటిని తీసుకొని కొద్దిగా ఉప్పుని తీసుకోవాలి. అలా ఉప్పుని తీసుకున్న తర్వాత ఆ ఉప్పులో కొద్దిగా అంటే నీరును పోయాలి. గాజు గ్లాసులో కొన్ని నీరు, కొద్దిగా ఉప్పు, ఒక రూపాయి కాయిన్ని వేసి పడుకునే ముందు ఆ గ్లాసుని మీ మంచం కింద పెట్టుకొని పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ మీ కష్టాలను చెప్పుకోండి. తరువాత నిద్రించి మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని ఏదైనా దేవాలయంలో భిక్షాటన చేసేవారికి ఆ రూపాయి కాయిన్ని దానంగా ఇస్తే ఖచ్చితంగా తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇలా కార్తీక సోమవారం రోజున చేసేవారి దశ మారిపోతుంది అనడంలో అస్సలు సందేహమే లేదు. వారి మహర్జాతకులుగా మారిపోతారు, ఖచ్చితంగా ధనవంతులుగా అవుతారు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక సోమవారం, అందులో కార్తీక చివరి సోమవారం రోజున మనం bellamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.